హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఆలూ ఫ్రై రైస్ చూపిస్తున్నా. ఇది మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ ఆల్రెడీ చేసేసుకున్నా. ఇది మొత్తం ఇందులో వేసేసుకుని ఇప్పుడు ఇందులో మనం నిమ్మకాయ పిండుకోవాలన్నమాట. రెండో మూడో మనకు పులుపుకు తగ్గట్టు పిండేసుకోవాలి. ఇప్పుడు ఇది కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది నేను మొత్తాన్ని కలిపేసుకుంటున్నా. మనకు పులుపుకు తగ్గట్టు వేసుకోవాలి, ఉప్పు కూడా చూసుకోవాలి.
అక్క తీసుకోపోయే చెట్టు.
ఇది మొత్తం బాగా కలుపుకుందాం. ఇక్కడ నేను ఆలూ ఫ్రై రైస్కి ఆయిల్ వేసుకున్నా. అందులో ఇప్పుడు మనము ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకుందాం. ఓకే, ఇవి మొత్తాన్ని వేసేసుకుందాం. ఇప్పుడు కచ్చాపచ్చగా నూరిన వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేసుకోవాలి దీనిలో. ఓకే, ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డలు నేను ఒక మూడు తీసుకున్నా. ఇప్పుడు ఈ ఆలుగడ్డలు పెద్ద మంట పైనే దగ్గరుండి మనము ఇట్లా బాగా వేయించుకోవాలి, అంటే మెత్తగా అయ్యే వరకు. ఆలు ఫ్రైకి ఎట్లా చేస్తాం అట్లా అనమాట. ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఆలుగడ్డ అయితే బాగా ఉడకాలి, మనకు అప్పుడే అర్థమవుతుంది ఉడికినట్టు, గట్టిగా అయిపోతాయి. ఇక్కడ చూడండి బాగా అర్థమవుతుంది మనకు ఆలుగడ్డ ఇగో ఇట్లా ఉడకాలన్నమాట. ఇంకా కొంచెం డ్రై అయినా సరే ఈ రైస్కి మాత్రం అసలు చాలా టేస్ట్ ఉంటుంది. ఫుల్గా రోస్ట్ అయిపోయింది ఆలు ఆలుగడ్డ. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం మిర్చి పౌడర్, ఉప్పు, పసుపు ఇది ఇట్లా ఒక్కసారి కలిపేసుకొని, నిమ్మకాయ ఇందులో వేసుకోవద్దు, మనం రైస్లో వేసుకొని ఇది అందులో వేసేసుకోవాలన్నమాట. నిమ్మకాయ వేస్తే మళ్ళీ ఆలుగడ్డలు మనకు మెత్తగా అయిపోతాయి. సో ఇప్పుడు ఇది బంద్ చేసుకుందాం. ఇప్పుడు ఇది నేను మొత్తాన్ని కలిపేసుకుంటున్నా. మనకు పులుపుకు తగ్గట్టు వేసుకోవాలి, ఉప్పు కూడా చూసుకోవాలి.
అక్క తీసుకోపోయే చెట్టు.
ఇది మొత్తం బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనకి చాలా చాలా tasty tasty aloo fry rice ready. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రైస్ని. ఇంకోటి కర్రీస్ లేకున్నా కూడా చాలా టేస్టీ ఉంటుంది అనమాట ఈ రైస్.
తీసుకొచ్చినాడు చూడక్క.